టూ గ్లాసెస్ ఉన్నాయి, పేపర్ గ్లాసెస్. ఇక్కడ ఇందులో ఏమీ లేదు, మొత్తం ఖాళీ గ్లాసెస్. రైట్, ఎవరైనా ఒక్కరు రండి అమ్మా, ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఒక్కరు. రైట్ రైట్, నేను వస్తున్నాను, ఒకరు వచ్చారు. రైట్, నా దగ్గర రెండు గ్లాసెస్ ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. రైట్, ఈ గ్లాసెస్ని నేను ఒకటి తీసుకుంటున్నా, నువ్వు ఒకటి పట్టుకోమ్మా, ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో. రైట్, ఒక్కరు రండమ్మా, ఎవరైనా ఒక్కరు. అందులో బాటిల్లో వాటర్ ఉంది, తీసుకో. రైట్, ఈ రెండు గ్లాసులలో పోసి సగం సగం సరిపోతుంది. రైట్, ఇందులో కూడా. రైట్, ఒకసారి. రైట్, ఇప్పుడు మీ పేరేంటమ్మా?
Hasini.
ఓకే, హాసిని ఇప్పుడు మ్యాజిక్ చేయబోతుంది. రైట్, ఓకే ఇలా పట్టుకోమ్మా. ఓకే, ఇలా పట్టుకున్నావా? రైట్, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకో, ఇలా చెయ్యి. నేనేమంటాను అది అనాలి, ఓకేనా? ఆబ్రిక డాబ్రా గిలి గిలి ఛూ, ఆబ్రిక డాబ్రా గిలి గిలి ఛూ, ఉస్కాకి హుస్. ఇట్లా తీసుకో. One two one two one two. Right, ఇలా పట్టుకో. రైట్, ఇలా చేతులు పెట్టుకో. ఓకే, ఈ రౌండ్ ఓకేనా?
One, two, three.
Okay, okay, నేనేం చేస్తాను అదే చేయాలి, నేనేం చేస్తాను అదే చేయాలి. రైట్, వన్ టూ, ఇటు ఇటు నా ఇటు ఇటు టూ, పైకి త్రీ. సరే, ఇటు పెట్టుకో. వన్ టూ త్రీ, వదిలేసాయి. ఏం పేరను? నా వాటర్ నాకు కావాలి. హాసిని నా మా నా వాటర్ మాయం చేసింది, నా వాటర్ నాకు కావాలి, దాన్ని నేను వాటర్లో కలపాలి. ఏం చేసిన వాటర్ని తెలియదా? రైట్, ఇప్పుడు ఇక్కడ ఎలాగైతే వాటర్ మాయమైపోయిందో, కొందరు ఉంటారు మీ జబ్బుల్ని నేను మాయం చేస్తా, మీ సమస్యల్ని నేను మాయం చేస్తా, మీ ఇబ్బందుల్ని నేను మాయం చేస్తా అని మాయ మాటలు చెప్పి మోసం చేస్తారు. అంతేకాదు, ఎక్కడైనా ఏదైనా సమర్పించేది ఉంటే అది నాకు ఇవ్వండి, నా గ్లాసులో వేయండి, ఎక్కడ చేరాలో అక్కడ చేరుతుంది అని మాయమాటలు చెప్పి మీ దగ్గర నుండి బంగారము, వెండో, డబ్బు వసూలు చేసుకుని ఇలా మాయం చేస్తారు. దీని వెనకాల ఉన్న ట్రిక్ ఏంటంటే, ఈ రెండు గ్లాసులు మీకు స్టార్టింగ్లో ఖాళీగా చూపించాను కదా, కానీ రెండు గ్లాసులు ఖాళీగా లేవు. ఈ గ్లాసులో మీ పేరేంటమ్మా? ఓకే, హాసిని పట్టుకున్న గ్లాస్లో ఆల్రెడీ ఒక కెమికల్ ఉన్నది, అదే స్లస్ పౌడర్. స్లస్ పౌడర్ ఇది పౌడర్ కూడా దొరుకుతుంది బయట తీసుకోవాలంటే. లేదనంటే చిన్నపిల్లల డైపర్ ఉంటుంది కదా, ఆ డైపర్లో ఉన్న పౌడర్ కూడా ఇదే పౌడర్, రైట్? ఇది ఈ పౌడర్లో మనం వాటర్ వేయగానే ఆ వాటర్ కాస్త గట్టిగా ఐస్ ఐస్ లాగా మారిపోతాను, చూపిస్తాను చూడు. కాబట్టి ఏదైనా మాయం చేస్తానంటే దయచేసి నమ్మకండి.